జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా మీరు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు శ్రవణా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి రాశివారుగా పరిగణించబడుతున్నారు మీకు ఈ మార్చి నెల శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే అద్భుతంగా చెప్పచ్చు ఎన్నో రోజులుగా ఎన్నో ఏళ్ళుగా పడుతున్నటువంటి ఈ ఏడున్నర శని ఉంది చూసారు ఆ సాడేసాత్ ఆ సాడేసాత్ యొక్క అవసాన దశ వచ్చేసింది మకర రాశి మిత్రులారా మీకు ఇది నిజంగా అదృష్టమైనటువంటి నెల అని చెప్పచ్చు అన్నింటిలోనూ మార్చ్ నెలలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎందుకంటే ఏడున్నర శని సాడే సాత్ శని మీకు తొలగబోతుంది మార్చి ఇరవై ఏడుకి శుక్రుడ యోగంగా ఉన్నాడు శని రెండో ఇంట్లో ఉన్నాడు ఈ నెల ఏడున్నర శని తొలగంతో పాటు కుజుడు ఈ నెల చాలా అనుకూలంగా ఉన్నాడని కూడా చెప్పచ్చు మీ ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యతను సూర్య భగవానుడు తీసుకుంటున్నాడు ఒకటి రెండు శుభవార్తలు వినే అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి ఆదాయ పరిస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది విదేశాలకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం మీ విజాలు ఏమైనా స్టక్ అయ్యి ఉంటే అది దొరుకుతుంది ఉద్యోగంలో చిన్నపాటి సమస్యలు ఉన్న ఎదురు చూస్తున్న వాళ్ళకి అందరికీ కూడా ఇది వచ్చే శుభ సమయం అని చెప్పచ్చు మంచి అవకాశాలు దొరుకుతున్నాయి వృత్తి వ్యాపారంలో సంతృప్తికరంగా సాగిపోతుంది వ్యాపారంలో పార్ట్నర్షిప్లో ఉన్న వాళ్ళకి యోగం అని చెప్పచ్చు ఆర్థిక వ్యవహారాలు ఆచితూచి వ్యవహరించండి ఆర్థిక సహాయం చేయడంలో ఆచితూచి వ్యవహరించండి మీరు ఆర్థిక వ్యవహారాలు చేయడంలోనూ మీరు సహాయం చేయడం సహాయం తీసుకోవడంలో కూడా ఆశ్చితూసి ఉండండి రియల్ ఎస్టేట్ చాలా సుముఖంగా ఉంటుంది చెప్పచ్చు విద్యార్థులకి శ్రమ తప్పకపోవచ్చు కానీ ఫలితం బాగుంటుంది ఉల్లాసంగా సాగిపోతారు ప్రేమికులుగా ఉన్న వాళ్ళందరూ కూడా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది సంతానం లేని వారికి ఇది ఒక సంతాన యోగం కలిగే ఒక అద్భుతమైన సమయం ప్రభుత్వ వ్యవహారాల అనుకూలంగా ఏమైనా పర్మిషన్స్ కోసం అవన్నీ పెట్టిన కూడా కలిసి వస్తుంది వివాహ ఉపనయన సీమంత గృహప్రవేశ యోగాలన్నీ కూడా ఈ నెల బాగా జరుగుతుంది ఇంత బయట మానసిక ఒత్తిడి స్ట్రెస్తో ఉన్న వాళ్ళు మీకు అందరికీ కూడా ఒక రిలాక్స్ అని కూడా చెప్పొచ్చు రాజకీయ నాయకులకి ఏప్రిల్ నుంచి చాలా బాగుంటుందని చెప్పచ్చు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా దస్తావేజులు అవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకోండి పర్మిషన్స్ ఏమైనా ఉంటే కూడా ఏమైనా మీ రెన్యువల్స్ ఇన్సూరెన్స్ అవన్నీ కూడా జాగ్రత్త చూసుకోండి షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ మిశ్రమంగా ఉంటుంది మీడియా రంగం వారికి చాలా బాగుంటుందని చెప్పొచ్చు సాఫ్ట్వేర్ రంగం వారికి యాజ్ ది స్ట్రెస్ బట్ గుడ్ అని కూడా చెప్పచ్చు విదేశాల్లో చదవడానికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు ఈ నెల పాజిటివ్ డేస్ అని చెప్తే మార్చి ఒకటి మూడు ఆరు తొమ్మిది పదిహేను అని కూడా చెప్పచ్చు చంద్రాశ్రమం పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదు రెండు గంటల పదిహేను నిమిషాలు ఉదయం నుండి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల మధ్యాహ్నం వరకు మీకు చంద్రాస్త్రం ఉంటుంది ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి అదృష్ట సంఖ్య ఆరు ఏడు అని చెప్పచ్చు పరిహారం శుక్రవారం సప్తసతి పారాయణం చేయండి అమ్మవారికి చండి పారాయణం చేయండి శనివారం మీ ఇంటి విలవేల్పని ప్రార్థన చెయ్యండి అతిశక్తివంతమైనటువంటి కరుంగాళిమాలను ధరించి ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలను పొందండి ఇంకను మీ వయస్సు ఎంత ఉందో ఆ సంఖ్యతో మీ ఇంటి ఇలవేల్పు దగ్గర దీపం వెలిగించి నువ్వుల నూనెతో ఆరోగ్యంగా ఉండండి ఐశ్వర్యంగా ఉండండి విజయం